హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ విషయాన్ని మీతో షేర్ చేయడం కోసం ఇలా మీ ముందుకైతే వస్తున్నాను. ఈ విషయాన్ని ఇలా చెప్పడం తప్పు కరెక్టో నాకు తెలీదు, కానీ చెప్పాలనిపిస్తుంది, అందుకోసమే చెప్తున్నానండి. అదేంటంటే, ఈ రోజుల్లో అమ్మాయిలకి లవ్ అనేది చాలా కామన్ అయిపోతుంది కదా. ఆ లవ్ వల్ల వచ్చే ఇబ్బందుల్ని చాలామందికి తెలుసు, అవి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి ఏంటనేసి. కానీ అయినా కూడా ఆ ఊబిలోనే అమ్మాయిలందరూ ఇరుక్కుంటున్నారు. అందులో నుంచి బయటపడే అవకాశాలు ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ అటువైపే వెళ్ళి సమస్యలు అనేది కొని తెచ్చుకుంటున్నారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, నాకు బాగా తెలిసిన అమ్మాయి నా ఫ్రెండ్ అండి. నన్ను అక్క అక్క అని పిలుస్తుంది. ఆ అమ్మాయి స్టోరీ అసలు చెప్తే ఎంత దారుణంగా ఉంటుందంటే అంత దారుణంగా ఉంటుంది. అసలు ఆ అమ్మాయి ఏం చేసిందంటే, ఒక ఏజ్ అనేది ఇంకా లవ్ చేసే ఏజ్లో ఇంకా అందరూ అట్రాక్షన్ వైపు వెళ్ళిపోయి దాన్నే లవ్ అనుకొని రకరకాలుగా ఉంటారు కదా. ఆ అమ్మాయి కూడా ఏం చేసిందంటే, ఒక అబ్బాయి ఆ అమ్మాయి వెనక తిరుగుతున్నాడు కదా అని చెప్పేసి కొన్ని రోజులకి అలా ఆ అమ్మాయి కూడా ఇష్టపడడం జరిగింది. విషయం ఏంటంటే, అలా అలా ఆ అబ్బాయి కూడా లవ్ చేస్తున్నాడు. ఇంకా ఆ అమ్మాయి కూడా ఏంటంటే కొన్ని రోజులకి ఇంకా అలా తిరుగుతా తిరుగుతూ ఉండి ఇంకెవరైనా ఆటోమేటిక్గా అలా పరిచయం అనేది ఏర్పడిపోద్ది కదా. అలా పరిచయం ఏర్పడిపోయి ఆ అమ్మాయి కూడా ఆ అబ్బాయిని లవ్ చేసింది. ఒక రెండు సంవత్సరాల పాటు బాగా ప్రేమించుకున్నారు. ఆ తర్వాత ఇంట్లో తెలిసింది, వాళ్ళ అమ్మ చెప్పారు ఆ అమ్మాయికి, ఆ అబ్బాయి మంచోడు కాదు, నాకు తెలుసు, వద్దమ్మా ఇలాంటి పనులు చేయొద్దు, రేపు నీ జీవితం నాశనం అయిపోతుంది అని చెప్తే ఆ అమ్మాయి వినకుండా వాళ్ళ అమ్మను కూడా ఎదిరించింది. నాకు నచ్చాడు, నేను ఇష్టపడుతున్నాను, నేను చేసుకుంటానని. అసలు వద్దంటే వద్దని వాళ్ళ అమ్మ అసలు చెప్పినా కూడా వినకుండా ఆ అమ్మాయి ఆ అబ్బాయితో పాటు వెళ్ళిపోయేసి ఎక్కడో గుళ్ళో పెళ్లి చేసేసుకున్నారండి. ఒక ఆరు నెలలు లేదంటే ఒక సంవత్సరం పాటు ఏమో కొంచెం బాగున్నారు. తర్వాత అయితే ఆ అబ్బాయి నిజస్వరూపం అనేది బయటపడిపోయింది. అంతేనండి, ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం మ్యాక్సిమం తర్వాత వాళ్ళ గుణం అనేది పూర్తిగా బయటపడిపోద్ది. ఏంటంటే ఆ అబ్బాయికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందంట. ఆ ఫస్ట్ పెళ్ళి అయిపోయిన అమ్మాయిని మరి ఏ కారణాలతో వదిలేశాడో ఏమో తెలీదు. ఈ అమ్మాయికి అసలు పెళ్ళైన విషయం కూడా తెలియకుండా అలాగా లవ్ అనేది చేసేసి అలా రెండు సంవత్సరాల తర్వాత ఏదో గుళ్ళో వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. ఆ అమ్మాయికి విషయం అయితే తెలీదు. తర్వాత వాళ్ళ ఫస్ట్ వైఫ్కి తెలిసి ఇంకా అంతా గొడవలు అయిపోయి గందరగోళంగా అలా అయిపోయింది. ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి, వాళ్ళ అమ్మ అమ్మాయి వాళ్ళ అమ్మకి అనారోగ్యం వచ్చేసిందండి, బాగోలేక ఆవిడైతే చనిపోయారు పాపం. ఇంకా వాళ్ళ నాన్న ఒక్కడే ఉన్నారు. వాళ్ళ నాన్న ఈ అమ్మాయి కనిపెట్టుకొని ఉన్నారండి. ఇప్పుడు ఆ అబ్బాయి అయితే ఈ అమ్మాయి అంటే అసలు ఎలాంటి ఇష్టం కానీ అసలు ఏమీ లేవు. కేవలం కొన్ని రోజులు అలా ఉండడము, వాడుకొని వదిలేసుకోవడానికి కోసం మాత్రమే అమ్మాయితో ఉన్నట్టున్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉందంటే ప్రతిరోజు ఏడ్చుకుంటూ, ఎంత నమ్మాను ఈ అబ్బాయిని, నన్ను ఎంత మోసం చేశాడు, ఇంట్లో మా అమ్మని మా నాన్నని కూడా కాదనుకొని నేను బయటికి వెళ్ళిపోయాను, ఇలా పెళ్లి చేసుకొని ఇంత నాతో ప్రేమగా ఉన్నట్టు నటించాడు, ఇన్ని రోజులు ప్రేమతో ఉన్నాడని నేను అనుకున్నాను కానీ నటించాడు కేవలం అని చెప్పేసి అమ్మాయి ఈరోజు ప్రతిరోజు బాధపడని రోజంటూ ఉండదండి. ఇంకేం చేస్తుంది బాధపడక? ఇప్పుడు వెళ్ళి తన బాధ చెప్పుకోవడానికి వాళ్ళ అమ్మ అనేది లేదు, చనిపోయారు. వాళ్ళ నాన్న ఒక్కరు ఉన్నారు. వాళ్ళ నాన్న కూడా వయసు అయిపోతుందండి, ఎన్ని రోజులని ఆ అమ్మాయితో ఉంటాడు చెప్పండి. ఇప్పుడు ఆ అమ్మాయి అతను మర్చిపోలేక వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుంటే తర్వాత ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో, ఎందుకు నువ్వు ఫస్ట్ చేసుకున్న అబ్బాయిని ఎందుకు వదిలేసావు ఏంటి అని రకరకాల క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి కదా. అవన్నీ ఫేస్ చేసి తను నిలబడగలుగుతుందా లేదా అని అనుమానం. అలా అని ఆ అబ్బాయి మర్చిపోలేక ఆ అబ్బాయి చేసిన మోసాన్ని పదే పదే తలుచుకుంటూ ఇంకా ఏం చేయని పరిస్థితిలో నాకు అప్పుడప్పుడు ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుందండి. ఇలా నేను మోసపోయానక్క, నేను మా అమ్మ చెప్పింది నేను వినాల్సింది, వినుంటే నా జీవితం బాగుండేది కదా, నా చేతులారా నేనే నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను, అప్పుడు వాళ్ళు చెప్తుంటే నాకు అర్థం కాలేదు, గుడ్డిగా నమ్మాను. నాకు అమ్మాయి ఒక మాట చెప్పిందండి. అసలు ఏమనిపించిందంటే ఆ అబ్బాయి చూపించే ఆ ప్రేమ అదే నటన అండి, అది ప్రేమ అనుకొని ఆ అబ్బాయి మా అమ్మ నాన్నలు కూడా చూపించలేనంత ప్రేమ చూపిస్తున్నాడు అక్క నా మీద అనుకున్నాను నేను అప్పట్లో. నన్ను అలా నమ్మించాడు, ఏ పని చేసినా నాకు అన్నీ చెప్పి చేసేవాడు, నేను వద్దంటే ఆగిపోయేవాడు, అలా చేశాడు, ఇప్పుడే ఎంత బాగున్నాడు కదా, నన్ను చాలా బాగా చూసుకుంటాడు అని చెప్పేసి ఆ అమ్మాయి అయితే గుడ్డిగా నమ్మేసి ఆ అబ్బాయితోటి వెళ్ళిపోయి చేసుకుందండి. ఆ అబ్బాయి అయితే అసలు తప్పే కదా నన్ను అడిగితే, నమ్మడం ఈ అమ్మాయి తప్పు. మోసం చేసేవాళ్ళు ఎప్పుడు ఉంటారు, మోసపోయే వాళ్ళు ఉన్నప్పుడే మోసం చేసేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఏదో ఇలా చెప్పడం వల్ల అందరూ మారిపోతారు, ఏదో అయిపోద్దని కాదు, కానీ నాకు చెప్పాలనిపిస్తుందని చెప్తున్నానండి. ఎవరైనా సరే ఈ లవ్ చేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోవద్దండి. ఒకటికి పదిసార్లు, పదిసార్లు కాదండి వంద సార్లు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మీ లైఫ్ బాగుంటుంది. అలాగా మోసపోయి జీవితాలే నాశనం చేసుకోకుండా మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఇంట్లో పెద్దోళ్ళు చెప్పిన మాట వినండి. లవ్కి ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. కాబట్టి దయచేసి ఈ టీనేజ్లో ఉండే వాళ్ళందరికీ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇలాంటి రాంగ్ స్టెప్ వేసి జీవితకాలం అయితే బాధపడద్దు. మీరు చెప్పాలనిపించి చెప్తున్నానండి. ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి.